అందరికీ నమస్తే అండి. నా పేరు Surya. ఇది నేను ఫస్ట్ మనం అందరం కూడా మనుషులుగా పుడతాం. తర్వాత మతాలు కానీ వేరే కులాలు కానీ ఇవన్నీ ఆ కుటుంబాన్ని బట్టి లేకపోతే వాళ్ళు పూజించే విధానాన్ని బట్టి మనకి ఆ మతాన్ని తీసుకోవడమో లేకపోతే మనకు నచ్చిన మతాన్ని తీసుకోవడం అనేది ఏదో చేస్తూ ఉంటాం. నేను హిందూ హిందూ కుటుంబంలో పుట్టాను. హిందుత్వాన్ని తీసుకుని నడుస్తూ ఉన్నాను. ఇప్పుడు నాకు అన్ని మతాలు గౌరవం ఉంటుంది ప్రతి మతం మీద. అలాగే హిందుత్వానికి సంబంధించి ఏమైనా తప్పులు జరిగినప్పుడు దాని గురించి మాట్లాడకపోతే నేను ఎందుకు ఉండి వేరే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో. ఇప్పుడు వాళ్ళకి జరిగినా మాట్లాడాలి, హిందుత్వానికి సంబంధించి ఏమైనా జరిగినా దాని గురించి కూడా మాట్లాడకపోతే వేరే మతాల వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, మన గురించి తప్పుగా అనుకుంటారేమో. అనుకునే వాళ్ళు ఎలాగైనా అనుకుంటారు. ఇప్పుడు నేను మంచోడిని అని చెప్తే నమ్ముతారా? నాకు మత పిచ్చి లేదని చెప్తే నమ్ముతారా? అలా అలా నడవదు కదా. అనుకునేవాడు ఎలాగైనా అనుకుంటాడు. నేను మాట్లాడేది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు అనేది వాళ్ళ ఇష్టం అది. అందుకని చెప్పి నేను మాట్లాడాలనుకున్నదో లేకపోతే జరిగేదాన్ని తప్పుని చెప్పకుండా ఉండడం అనేది అలా భయపడి చేస్తూ ఉంటే ఆ టైప్ నేను ఉండలేను. ఖచ్చితంగా నేను మాట్లాడతాను ఉన్నది ఉన్నట్టు. తిరుపతిలో వెంకటేశ్వర యూనివర్సిటీలో అసలు నాకు తెలిసి అయితే కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ మన ఏదైతే హిందుత్వానికి కానీ లేకపోతే క్రిస్టియానిటీ కానీ లేకపోతే ముస్లిం అల్లాకి సంబంధించి కానీ ఎప్పుడూ అక్కడ ఏది జరగ జరుపుకోరు. వాటికి ఏదైనా అక్కడ జరిగితే సరస్వతి పూజ చేస్తారు, ఆగస్ట్ ఫిఫ్టీను రిపబ్లిక్ డే వీటికి సంబంధించి మాత్రమే జరుగుతాయి తప్ప ఎప్పుడూ కూడా క్రిస్మస్ రోజున అక్కడ పూజలు చేయడం అయితే నేను చదువుకున్నప్పుడు చూడలే. మరి ఇప్పుడు ఏమైనా చేస్తున్నారేమో నాకు తెలియదు. తిరుపతి యూనివర్సిటీ అనేది తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఆ ఫండ్ నుంచి నడుస్తున్న ఒక యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీలో క్రిస్మస్ డే జరుపుకున్నారంట. అంటే తప్ప రైటా అనేది అయితే అలాంటప్పుడు ఏం చేయాలంటే చర్చికి సంబంధించి ఈ క్రిస్టియానిటీ కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ ఉంటాయి కదా, వాటిల్లో కూడా హిందూకి సంబంధించింది, తర్వాత ముస్లిమ్స్ సంబంధించిన ఆ ఏవైతే పండుగలు ఉంటాయో ఆ రోజున అక్కడ కూడా చేయాలి కదా. మరి ఇప్పుడు మనం సమానత్వమో లేకపోతే మనది అంటే అన్ని మతాలని సమానంగా చూడాలనుకున్నప్పుడు ఆ క్రిస్టియానిటీ ఎక్కడైతే ఉంటాయో వాటి కాలేజెస్ కానీ యూనివర్సిటీ కానీ, ఆ తర్వాత ముస్లిమ్స్కి సంబంధించిన ఆ కాలేజెస్లోనూ యూనివర్సిటీలోనూ వాళ్ళు సెపరేట్ ఉంటాయి కదా, వాటిలో కూడా అన్ని మతాలను తీసుకోవాలి. అప్పుడు అన్ని మతాలను తీసుకుని అన్ని రకాల పూజలు అక్కడ చేస్తూ ఉండండి, అప్పుడు సమానత్వం అనుకోవచ్చు కదా. అది చాలా గ్రేట్ హ్యుమానిటీ, నిజంగా అందరికీ ఇన్స్పిరేషన్, వరల్డ్ మొత్తానికి ఇన్స్పిరేషన్ చూపించవచ్చు మనం.
అంతేగాని ఒక హిందూకి సంబంధించిన యూనివర్సిటీలోనో హిందువులకు సంబంధించి వచ్చేటప్పటికి అందరినీ సమానంగా చూడాలి. మిగతా ముస్లిమ్స్ తర్వాత ఈ క్రిస్టియన్స్ సంబంధించిన యూనివర్సిటీలో వాళ్ళు హిందువులకు సంబంధించిన ఏమి జరిపించరు, వాళ్ళు మాత్రం ప్రత్యేకంగా క్రిస్టియానిటీకి సంబంధించిన వాళ్ళు ఉండాలి, లేకపోతే అక్కడ క్రిస్టియానిటీకి సంబంధించి ఆ జీసస్కే జరగాలి. జీసస్ మీద నేను చాలా రెస్పెక్ట్ ఇస్తా. అంటే ఇప్పుడు జనం నమ్మకపోవచ్చు, నాకు అందరికంటే ఎక్కువ రెస్పెక్ట్ ఉంటారు, అల్లాకి రెస్పెక్ట్ ఇస్తా. అలాగని చెప్పి హిందుత్వాన్ని ఒకటి టార్గెట్ చేసి మిగతా వాళ్ళు ఎవరిని మాట్లాడకుండా అంటే అలా కుదరదు కదా. భయపెడితే కుదరదు అట్లా. మీ మీద మతవాద మతవాదం వేసేస్తాము, నువ్వు మత పిచ్చోడు అని నీ మీద మతవాదం వేసేస్తాము, మేము ఎలాగైనా ఉంటాము, మిమ్మల్ని వితండవాదం చేసి మిమ్మల్ని భయపెట్టి మాట్లాడకుండా చేసేస్తాము అంటే అలా కుదరదు కదా. అందరు అలా ఊరుకోరు, ఖచ్చితంగా కొంతమంది మాట్లాడతారు. మీరు ఏమైనా అనుకోండి, మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు. హిందూ టెంపుల్స్కి సంబంధించి ఆ దేవాలయాల్ని కొన్ని పెద్ద ఎక్కువ ఆదాయం వచ్చే దేవాలయాల్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, మంచిది, చేసుకోండి, తప్పులేదు. అలాగే చర్చిలు కూడా చేసుకోండి, ఎక్కువ ఆదాయాలను వచ్చాయి. ఎందుకు వాటిని ప్రైవేట్ ప్రైవేట్గా వదిలేశారు, వ్యక్తుల చేతిలో వదిలేశారు? అలాగే మసీదులు కూడా చేసుకోండి. మరి సమానత్వం ఎక్కడుంది? ఓన్లీ హిందుత్వాన్ని మాత్రమే మిగతా వాళ్ళందరికీ టార్గెట్, మిగతా మతాలన్నింటినీ వదిలేయాలంటే ఎలా కుదురుతుంది? మరి సమానత్వం ఎక్కడి నుంచి వస్తుంది? దీని గురించి కొట్టుకుంటారు కొన్నాళ్ళకి, కొన్నాళ్ళకైనా దీంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయి కదా, మతాల మధ్య విద్వేషాలు స్టార్ట్ అవుతాయి కదా. ఇది చాలా సెన్సిటివ్ టాపిక్కే, కానీ మాట్లాడ మాట్లాడకపోతే ఎట్లాగా? మాట్లాడకుండా నోరు మూసేస్తానంటే ఎట్లా? జరుగుతున్నాయి అయ్యి దాని గురించి మాట్లాడకుండా మతాల మధ్య విద్వేషాలు మీరు చేస్తుంది అదే కదా. ఒక మతాన్ని మాత్రమే సంబంధించి ఆ ఏదైతే దేవాలయాలు తీసుకెళ్ళి డబ్బు తీసుకెళ్తారో, తరలించుకుంటారో ప్రభుత్వాల ప్రభుత్వంలోకి, ప్రభుత్వ స్వాధీనం చేసుకుంటారు. చర్చిలకు సంబంధించి ఎప్పుడు మాట్లాడరే, ఆ మసీదు సంబంధించి ఎప్పుడు మాట్లాడరే. వాటిని కూడా చేసుకోండి, అందరికి సమానమే కదా, సమానంగా ప్రజలకు సంబంధించిందే కదా. దాంట్లో ముస్లిమ్స్ కూడా ఉంటారు కదా, క్రిస్టియన్స్ కూడా ఉంటారు కదా. ప్రజల కోసమే కదా ఇప్పుడు ప్రభుత్వాలు రన్ చేస్తుంది, ప్రజలకు మంచి చేయడానికే కదా. దేవాలయాల నుంచి తీసుకున్న డబ్బు, లేకపోతే ఇంకో చోట నుంచి తీసుకున్నా ఇంకో చోట నుంచి తీసుకున్నా ప్రజలకు మంచి చేయడానికే కాబట్టి ఆ ప్రజలు అందరూ ఉంటారు కదా దాంట్లో. ఇప్పుడు హిందూ దేవాలయాల నుంచి తీసుకుని హిందువులకే మాత్రం చేయరు కదా ఆ డబ్బుతోటి, అన్ని రకాల ప్రజలకి చేస్తారు. మరి అలాంటప్పుడు అన్ని అన్ని మతాల టెంపుల్స్ నుంచి ఎక్కువ ఆదాయం వచ్చే నుంచి ఎందుకు తీసుకోవట్లేదని ఇది నా క్వశ్చన్. అది ఓన్లీ దేవాలయాలు మాత్రమే ఎందుకు తీసుకుంటారు, మిగతా టెంపుల్ చర్చెస్ కానీ లేకపోతే మసీదుస్ మసీదులు ఉంటాయి వాటి నుంచి కానీ ఎందుకు తీసుకోవట్లేదు? అవి కూడా సమానం అన్నప్పుడు అన్నీ సమానమే కదా. మనది సెక్యులర్ కంట్రీ అంటూ ఉంటారు, మరి సెక్యులరిజం ఎక్కడుంది? ఓన్లీ హిందూ దేవాలయాలు మాత్రమే తీసుకుని మిగతా వదిలేస్తే దాన్ని సెక్యులరిజం ఎక్కడంటారు? నాకు అర్థం కావట్లే. పేరుకు మాత్రమేనా? మనకు సౌకర్యానికి తగ్గట్టుగా మాట్లాడేసుకోవడానిక, మన అవసరానికి తగ్గట్టుగా మాట్లాడేసుకోవడానికి, ఎవరైనా మాట్లాడితే వాళ్ళని బెదిరించేయడానికి, మతాలను రెచ్చగొట్టడానికి రెచ్చగొడుతున్నారన్నో, మత ఈడెవరు మతం పిచ్చోడన్నో, ఇది మరి దీన్ని ఏమనాలంటున్నా? ఇప్పుడు సరే అందరినీ సమానంగా చూడాలనుకున్నప్పుడు అన్ని కాలేజెస్లోను యూనివర్సిటీస్లోను, అది హిందూ తిరుపతి దేవస్థానం నుంచి నడుస్తున్న యూనివర్సిటీ అయినా, క్రిస్టియానిటీ నుంచి నడుస్తున్న యూనివర్సిటీ అయినా, మద్రసా అదే ముస్లిమ్స్కి సంబంధించిన యూనివర్సిటీ అయినా, అందరినీ అన్ని మతాల వాళ్ళని తీసుకున్నప్పుడు తీసుకుని అన్ని రకాల పూజలు జరిపించండి అక్కడ. అప్పుడు ఎవరు ఏమనరు కదా, అందరూ కలిసిమెలిసి ఉంటారు చక్కగా. అందరూ ఈ గొడవలు ఉండవు, కొన్నాళ్ళకి మర్చిపోతారు, కొన్నాళ్ళకైనా మర్చిపోతారు, హ్యాపీగా ఉంటారు. ప్రపంచం మొత్తానికి ఆదర్శంగా ఉండొచ్చు మన కంట్రీ. అంతేగాని ఓన్లీ హిందూ తిరుపతి దేవస్థానం నుంచి రన్ అవుతున్నటువంటి తిరుపతి తిరుపతి దేవస్థానంలో ఉన్న ఆ యూనివర్సిటీలో మాత్రమే సమానత్వాన్ని పాటిస్తాం మేము, అక్కడే క్రిస్టియానిటీకి సంబంధించి చేస్తామంటే అసలు ఎక్కడ నాకు తెలిసి ఎప్పుడు స్కూల్స్లో పూజలు చేయరు. మరి నాకు తెలిసి అయితే నేను చదువు చదువుకునేటప్పుడు ఎప్పుడూ చేయలే, ఓన్లీ ఆ సరస్వతి పూజ తప్ప. ఆగస్ట్ ఫిఫ్టీన్ ఆ పండగల రోజు ఎప్పుడు మేము కాలేజీ స్కూల్కి వెళ్ళిందే లేదు కదా, ఎప్పుడు జరిపించరు. ఎక్కడ జరిపించారంట. అలాంటప్పుడు అన్నిట్లో అన్ని చోట్ల జరగాలి కదా. నా క్వశ్చన్ అది. మీరు సమ నిజంగానే సమానత్వం అనుకున్నప్పుడు అన్ని మతాలని సమానంగానే చూడాలి, కాదని ఎవరు అనట్లా. కానీ అన్ని ఓన్లీ హిందూ యూనివర్సిటీస్కి వచ్చినప్పుడు మాత్రమే సమానత్వం గుర్తొచ్చి, క్రిస్టియానిటీకి వెళ్ళేటప్పుడు సమానత్వం గుర్తు రాకుండా దాన్ని కన్వీనియంట్గా మాట్లాడేసుకుందాం, కన్వీనియంట్గా మిమ్మల్ని ఏమన్నా మాట్లాడితే మిమ్మల్ని భయపెట్టేస్తాము, మీరు మతాలు రెచ్చగొడుతున్నారని మీ ముద్ర మీ మీద ముద్రలు వేసేస్తాము అంటే మాట్లాడకుండా అందరూ ఉండరు కదా, భయపడిపోయి అందరూ ఉండరు. ఖచ్చితంగా కొంతమంది అయినా మాట్లాడతారు. ఇది వివక్షే కదా మరి. మీరు అందరూ సమానంగా చూస్తున్నప్పుడు అందరినీ సమానంగానే చూడాలా. అన్ని యూనివర్సిటీలోనే అన్ని రకాల స్టూడెంట్స్ని పెట్టండి, అన్ని రకాల దేవుళ్ళకి సంబంధించిన అక్కడ కార్యక్రమాలు జరిపించండి. మీరు జరిపిస్తున్నారు కదా మరి. ఓన్లీ తిరుపతిలోనే ఎందుకు గుర్తొచ్చింది క్రిస్టియానిటీకి సంబంధించిన అక్కడ జరిపించారంట అంటే మిగతా మరి మిగతా వాళ్ళకి సంబంధించిన దాంట్లో హిందువులకు సంబంధించిన కూడా జరిపించండి అప్పుడు. అది కదా సమానత్వం అంటే, అది కదా సెక్యులరిజం అంటే. మనం సెక్యులర్ కంట్రీ అని చెప్పుకుంటున్నాం, బాగానే ఉంది, సరే మంచిది, నిజంగా రెండు రకాలు కలిసే ఉన్నాం కాదన్నట్లా. కానీ దీనివల్ల కొంత మనోభావాలు దెబ్బతింటాయి కదా, హిందువుల మనోభావాలు ఖచ్చితంగా దెబ్బతింటాయి. అలాగే ఎవరికైనా ముస్లిమ్స్కి సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు దాని గురించి కూడా మాట్లాడాలి. ఇప్పుడు నాదే నేను హిందూ మతం అయినంత మాత్రం ముస్లిం ముస్లింలకు సంబంధించి ఏదైనా వస్తే దాని గురించి మాట్లాడమని కాదు, కానీ హిందువులకు వచ్చినప్పుడు హిందువులు దాని గురించి కూడా ఖచ్చితంగా మాట్లాడతాము. మాట్లాడితే మా మీద మత ముద్ర వేసేసి మమ్మల్ని ఏదో అనేస్తారు, టార్గెట్ చేసేస్తారు అని మా నోరు నొక్కేసి మాట్లాడకుండా చేయడం కుదరదు. ముస్లిమ్స్కి ఎంత గౌరవం ఇస్తామో మా హిందూ మతానికి ఎంతకంటే ఎక్కువ గౌరవం ఇస్తాము.
హిందూ మతంలో ఉంటున్నాం కాబట్టి, దాన్ని గౌరవంగా భావిస్తున్నాం కాబట్టి, దానికి సంబంధించి ఏమైనా జరిగినప్పుడు మీరు ఓన్లీ హిందూ మతంలోనే అన్ని సమానంగా చూడాలి, మిగతా వాళ్ళు వచ్చేటప్పటికి అక్కడ సెపరేట్ చేసేస్తామంటే అలా కుదరదు కదా. సమానత్వం అంటే అన్ని చోట్ల సమానత్వం పెట్టండి. దాని గురించి ఎవరు మాట్లాడకూడదంటే ఎలా కుదురుతుంది? భయపెట్టి మనుషుల్ని ఎంతకాలం నడిపిస్తారు? అట్లా భయపెట్టి ఎంతకాలం నడిపిస్తారు? ఏం మాట్లాడడానికి లేదు, మళ్ళీ మతం ముద్ర వేసేస్తారు, మతం పిచ్చోడు అని చెప్పేసి. మతం పిచ్చోడా లేదా అనేది నాకు నా మనస్ఫూర్తిగా నాకు తెలిస్తే సరిపోతుంది. మీ దగ్గ మీ నుంచి నేను ఎలాగూ ఎవరు ఏ మనిషిని పక్కోడిని నమ్మ నమ్మకం కలిగించడం అనేది చాలా పెద్ద కష్టమైన పని అది. ఆ పిచ్చిలో నేనైతే ఉండను. మీకు నేను మంచోడినని నమ్మకం కలిగించేంత టార్గెట్ లేకపోతే ఆ టైప్ ప్రయత్నాలు అంత టైం నాకు లేదు, ఓపిక లేదు, నమ్మరు కూడా ఎవరు. అది చాలా కష్టమైన పని, ప్రపంచంలో అన్నిటికన్నా కష్టమైన పని అది. ఏ మనిషి పక్క వ్యక్తిని మంచోడని చెప్పినంత మాత్రం నమ్మేడు. అసలు నిజంగానే మంచోడైనా చాలా టైం పడుతుందా, నమ్మరు కూడా. ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. సో అందుకని ఎవరేమనుకుంటున్నారు అనేది నేను పట్టించుకోను ఎప్పుడు. అలాగని చెప్పి నిజంగా ఏదైనా తప్పు జరిగినప్పుడు దాని గురించి మాట్లాడకుండా వీళ్ళు ఏదో అనేసుకుంటారు, అలా ఊరుకునే టైప్ కూడా ఏం కాదు. ఖచ్చితంగా మాట్లాడతా ప్రతి విషయం మీద. అలాగే ముస్లిమ్స్కి సంబంధించి ఏమైనా వచ్చిందనుకో దాని గురించి కూడా మాట్లాడతా. ముస్లిమ్స్ మనుషులే, అందరూ మనుషులమే. ఒక్కొక్క మతాన్ని తీసుకుని దాన్ని పూజిస్తున్నాం, దాన్ని గౌరవించాలి కదా ప్రతి ఒక్కరు. ఇప్పుడు నేను అల్లాని ఎంత గౌరవిస్తానో మీరు తిరుపతి వెంకటేశ్వర స్వామిని కూడా అంతే గౌరవించాల్సిందే. అలా కాదు మేము మా అల్లానే గౌరవించుకుంటాం, మీరు మా అల్లానే గౌరవించాలి, మీ వెంకటేశ్వర స్వామిని కూడా గౌరవించాలి, మేము మాత్రం మీ వెంకటేశ్వర స్వామిని గౌరవించాం అంటే అట్లా కుదరదు కదా. మేము మీకు ఎంత గౌరవిస్తున్నాం మీరు కూడా అంతే గౌరవం. మా హిందుత్వానికి సంబంధించి ఏమైనా జరిగినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతాం, మాట్లాడకుండదు అంటే కుదరదు అట్లా. దాని గురించి ఖచ్చితంగా మాట్లాడతాము. నేనైతే మాట్లాడతాను, ఎవరో గురించి నాకు తెలియదు. అసలు మాట్లాడాలి దీని గురించి ఎక్కువ మంది మాట్లాడాలి, మరి ఎందుకు మాట్లాడతారో నాకు తెలియదు. తిరుపతి యూనివర్సిటీలో క్రిస్టియానిటీకి సంబంధించి జరిగినప్పుడు అది తిరుపతి దేవస్థానం యొక్క డబ్బుతోటి నడుస్తుంది. అక్కడ అన్ని రకాల స్టూడెంట్స్ ఉండనివ్వండి, తప్పులేదు. అక్కడ ఓకే క్రిస్టియానిటీకి అల్లాకి అందరికి సంబంధించిన అన్నీ చేయండి, తప్పులేదు, నేను కాదనట్లా. అలాగే క్రిస్టియానిటీకి సంబంధించిన ఏ మా యూనివర్సిటీస్ ఉంటాయో వాటిల్లో కూడా హిందుత్వానికి సంబంధించిన పూజలు చేయండి, రామనవమి చేయండి. ఎందుకు చేయరు మరి? అంటే మరి హిందూ హిందువులే అందరినీ సమానంగా చూడాలి, మిగతా వాళ్ళు చూడండి అంటే ఎలా కుదురుతుంది అది? ముస్లిమ్స్కి సంబంధించిన యూనివర్సిటీస్లో కూడా అన్ని రామ శ్రీరామనవమి చేయండి, కృష్ణుడికి సంబంధించిన చేయండి. అప్పుడు ఇక్కడ మాత్రం క్వశ్చన్ చేస్తే అంటే క్రిస్టియన్స్ ఉండకూడదా ఈ కాలేజీలో? వితండవాదం చేస్తారు తప్ప అక్కడ కూడా జరిపించండి, అప్పుడు సమానత్వం అది కదా.
అంతే తప్ప మిమ్మల్ని టార్గెట్ చేసేసి ఇక్కడ మేము చేసేస్తాము, మిగతా చోట్ల మేము చేయించము, దాని గురించి మీరు మాట్లాడకూడదు అంటే అందరూ అన్నిసార్లు ఊరుకోరు. అట్లా కొంతకాలం గట్టిగా రైజ్ చేస్తారు. అంటే ఇది మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం కాదు, మా మతానికి గౌరవం ఇచ్చుకోవడం. మాట్లాడకుండా నా మతాన్ని నేను వదిలేసి వాళ్ళు ఏదో అనేస్తారని భయపడిపోయి అది కాదు కదా. మనుషుల్ని అందరినీ సమానంగానే చూడాలా, అందరినీ సమానంగానే చూస్తాను కూడా నేను, అన్ని మతాలని సమానంగానే చూస్తాను. వాళ్ళు ఎవరైతే పనికిమాలిన వాళ్ళు అంత వాళ్ళు ఎంత సమానంగా చూస్తారో నాకు తెలియదు, కానీ నేనైతే ఖచ్చితంగా చూస్తాను. అది నా మనసుకు తెలుసు, ఎవరికి తెలియాల్సిన పనిలే. అలాగని చెప్పి హిందుత్వానికి టార్గెట్ చేసి హిందుత్వంలో మాత్రమే అందరూ అన్ని రకాలుగాను అన్ని మతాల్ని సమానంగా చూడాలి, మేము మాత్రం చూడమంటే కుదరదు కదా. దాని గురించి మాట్లాడకూడదు అంటే కుదరదు కదా. అట్లాగా ఖచ్చితంగా మాట్లాడతాం. ఈ టాపిక్ గురించి నేను ఎక్కువ సార్లు ఇంకా మాట్లాడతాను కూడా. ఏమైనా సరే ప్రాబ్లం ఏం లేదు, కేసు వచ్చినా ప్రాబ్లం ఏం లేదు. మంచి నేను ఉన్నది మాట్లాడడానికి ఎప్పుడూ ఇబ్బంది పడను, నిజం మాట్లాడడానికి ఎప్పుడూ ఇబ్బంది పడను. దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఫేస్ చేయడానికి రెడీగా ఉంటాను. ఎందుకంటే నిజం మాట్లాడటంలో తప్పు లేదు కాబట్టి, ఎవరో ఒకరు మాట్లాడాలి కాబట్టి మాట్లాడతాను, మాట్లాడుతూనే ఉంటాను. మీరు చేయాలనుకుంటే సమానత్వం అనుకుంటే అన్ని సంస్థల్లోనూ తీసుకురండి. ఓన్లీ హిందూ సంస్థల్లో మాత్రమే అంటే కుదరదట్లుగా. సమానత్వం కావాలనుకున్నప్పుడు అన్ని చోట్ల చేయండి, మంచిది అది. నిజంగానే ఆదర్శంగా ఉంటుంది. అప్పుడు మన మన దేశం ప్రపంచం మొత్తానికి ఆదర్శంగా అవుతుంది. ఇప్పుడు నేను ఎవరిని వివే విమర్శించడం విభేదించడానికో కాదు, ప్రతి మతం మీద గౌరవం ఉంది. అలాగే హిందూ మతం మీద నా మతం కాబట్టి నా మతం మీద నాకు ఎక్కువ గౌరవం ఉంటుంది. ఆ మతానికి సంబంధించి ఏమైనా జరిగినప్పుడు దాని గురించి ఖచ్చితంగా మాట్లాడతాం, ఖచ్చితంగా మాట్లాడతాం. దీంట్లో అనుమానం ఏం లేకుండా మాట్లాడతా. దాని గురించి దానివల్ల ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఫేస్ చేయడానికి రెడీగా ఉండి మాట్లాడతా. ఓకే అండి. నా వాయిస్ వినిపించింది కదా ఫ్రెండ్స్? ఎవరైనా ఆన్లైన్లో ఉంటే నా వాయిస్ ఓకేనా అంటే వినిపించకపోతే నేను మళ్ళీ మాట్లాడాలి. సో నేను వినిపించిందో లేదో నేను చూడలేదు. ఆడియబుల్ కదా ఉంది కదా? Am I audible? కొంచెం ఎవరైనా ఉంటే అట్లీస్ట్ ఒక మెసేజ్ కామెంట్ చేయండి please. Thumbs up symbol symbol అన్న పంపించండి, లేదంటే నేను మళ్ళీ మాట్లాడాలి. అందుకని ప్లీజ్ ఎవరైనా ఉంటే request. Okay, thank you, thank you brother. Sorry, నీ నేమ్ మీ నేమ్ కనిపించట్లేదు, కొంచెం నాకు ప్రాబ్లం ఉంది, స్పెట్స్ పెట్టుకుంటే కానీ కనిపించదు. సో మీ నేమ్ కనిపించట్లేదు, but thank you, thumbs up symbol పంపించారు. ఓకే అండి, thank you, bye.